హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యో రామరావే బామ, అయ్యో నీకంటే ఎక్కువ అయ్యో నాకు ఎవ్వరమ్మా. బామ నీకు నేను తోడు, నాకు నువ్వు తోడు. భర్త కనుకనే బరువు తోడత్తే సగం పంచుకొని మోచేది భార్య అంటారమ్మంగా. మరి భార్య కనుకనే బరువు తోడత్తే సగం మంచు మరి సగం పంచుకొని మోచేది వేనాడు కనుక భర్త అంటారమ్మంగా. అయ్య బామరా బే బామ, ఆ బామచంద్ర రేఖ, అయ్యా నీకంటే ఎక్కువ అయ్యా నాకు ఎవ్వాలానికే. అరే
అలా మీద ఉన్న భార్య
భార్య తల మీద చెయ్యేసి తలకుళ్ళు చదివిండు, రెండు రెక్కలు పట్టిండు, తన భార్యను లేవనెత్తిండు
బామా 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 చంద్రలేఖ, ఎందుకే బామా బాధపడతన్న వియ్యాలా? ఎల్లలోకం మీద అందరు కొడుకుల గన్నుల్లో ఉన్నారా, ఎల్లలోకం మీద అందరు బిడ్డల గన్నుల్లో ఉన్నారా? బిడ్డలన్న మాట నీ నోటికి రావద్దు, కొడుకులన్న మాట నా నోటికి రావద్దు, పోదాం మన రాతి వెళ్ళిపోదామా అని.
అని భార్యని ఎమ్మడి పెట్టుకొని, బామా పిల్లలన్న జోలి మనకు రాకున్నామని ఇక రావే బామాని భార్యని ఎమ్మడి పెట్టుకొని అల్లల్లానే రెడీ రామక, ఓహల్లానే రెడీ రామకంగా, అల్లల్లానే రెడీ రామక, ఓహల్లనే రెడీ రామకంగా, భార్య భర్తలే రామక, బంధు మలుపుకున్నదే రామకంగా,
ఆహా
భార్య భర్తలు రామక బంధు మలుపుకున్నదు రామకంగా, అడవిలకెళ్ళి నీ రాగమ ఆగమయ్యి వద్దను రామకంగా, ఊరంటూ వాసన రామక, ఉల్లి తోటలెల్లన రామకంగా,
ఏయ్
మాలంటూ వాసన రామక, మల్లె తోటలెల్లన రామకంగా, చిత్తారు శోభలు రామక, శివుని భేదాలు రామకంగా, అల్లల్లా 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 నేరడి రామక ఓ అల్లనే.
నేరడి రామక
భార్య భర్తలు కనుకనేమి అడిగిన వారికి అదే దానం, అడిగిన వారికి అదే దానం. దానం అంటే దాన కంకణం కడతాను. ఒళ్ళు చూచి వస్త్రం దానం చేస్తారు, పొట్ట చూచి భోజనం దానం చేస్తాను. అయ్యల ఆచార్ల పట్టు బ్రహ్మలకు దానం చేసుకుంటా చూడు.
అరే
గది
అచ్చగల్లకు బుచ్చగల్లకు జోగులో సన్నాసులకు వేనాడు కనుక డబ్బంటే దానం చేస్తాడు. అడిగింది లేదనుకుంటా దానం చేస్తాడు. మరి హరిశ్చంద్ర మహారాజు కంటే గొప్ప పేరు, నల్ల చక్రవర్తి కంటే గొప్ప పేరు, నంది ధర్మరాజు కంటే గొప్ప పేరు, సిద్ధొండ మహారాజు కంటే గొప్ప పేరు, హరహర భక్త దుర్యోధను కంటే గొప్ప పేరు, నల్ల చక్రవర్తి రాజు కంటే గొప్ప పేరు తెచ్చుకుంటామని చూడు. మూడేళ్ళ ఇరవై ఒక్క నాగమల్లు కట్టుకొని ఏడేడు పద్నాలుగు రోజులు నోమిన కానీ ఏనాడు కనుక ఏ దేవుడు సంతానం ఇయ్యలేదు. భార్య భర్తలే రామక లోగిళ్ళ కత్తరు రామకంగా. భార్య భర్తలు రామక లోగిళ్ళ కత్తరు రామకంగా. లోగిళ్ళ బేటికి రామక వానవచ్చన రామకంగా. లోగిళ్ళ బేటికి రామక రామకంగా. ఏ దాసి
ఓ
రోజు ఏమనుకుంటున్నాడా?
ఏందయ్యా?
ఓయ్యా, ఇప్పుడంటే ఇప్పుడే జలములో జలకములు ఆడతారు.
ఓ
ఇక్కడ
అట్లాంటి ఏమన్నట్టు
ఆ
బట్టలు గిరిచేసి బాత్రూమానికి వస్తే స్నానం చేస్తాను.
ఓ అట్లే వచ్చా కుక్కలు ఏమైనా పడతాయి మరి.
అయ్యో ఏ కరెంట్కి ఇప్పుడే కరెంట్ పోయింది, కొన్నాళ్ళ బంద్ అయింది.
ఆ ఆ ఆ
ఇడిసి ఏం కట్టుకోనని ఈనాడు పేపర్ చదువుకుని ఇలా కూర్చున్నా.
గల్లవడి పేపర్ వేసింది.
ఓ అయ్యా నేనే వేసిన.
పెట్టేసినవురా.
ఇంటి ముందడు పోయినా పేపరా నేనన్నా ఓ అన్న అన్నది, ఓ అన్న కన్నా వేసిన.
అంతే, ఇక బలబల గలవాళ్ళు వేసిండు.
నువ్వు అన్నగానే వేసిరా.
రేపు బెడ్రూమ్లో వాట అని తరుపు
ఏ అనలేయ్యా, అందులో తనులో పడతా.
జడ్జీలు మనకొడు.
చాలా పట్టుకుంటా.
నువ్వైతే నువ్వు ఓకే అంటే ఓకే.
తర్వాత ఇటు ముందు పోతాడు చూడమ్మా. కల్లుల్లా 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 కల్లుల్లా
అవ్వాలి బాగా గట్ట గట్ట
బాలాపునోడి కింద పుట్టిన తంగేడు పుట్టిన తంగేడు ఉన్న పువ్వెళ్ళి అగండ చోటోలే అయితే పురుగోలే బాల మొగలటి తర్వాత ముందుగానే దాటేనా బాల లోపడడుగులు వెళ్ళేనే బాల నూనె మెత్తలు దాటేనా అయోధ్య రఘురామ
ఓ అయ్యో అయ్యో
కొడుక బంగారు లెక్క బంగారు లెక్క.
అరమ రామ అయోధ్య రఘురామ నారా ఇటు ముందు కట్టానా
అయ్యో జరారా. ఏ అయ్యో అయ్యో, అది తక్క పిండం కదా, అది
అది ఇక్కడ లాడుకుండిపోయింది.
అది ఏ చోట గడిచిపిండావు.
నేను ఇటు ముందు కచ్చేరు. ఏమయ్యో నారా ఇటు ముందు కచ్చేనా. అలలలలలలలల ఓయ్యా ఓ
దాసి నీ అవను అత్తమే కాని పాప ఆగమాగం చేస్తే వాళ్ళను చూడు.
ఏ నాకులే కానీ అయ్యా ఎంతసేపే మీరు వచ్చి మీ కొరకే నేను చూస్తానా.
దాసి మేము ఇప్పుడే వచ్చినమే.
అయ్యో మీరు వస్తారు ఇగస్తారు ఆగస్తారు సూచి సూచి ఇప్పుడే జలముల జలకము నడుస్తుంది.
ఆహా, ఇవరి దాకా తానం చేస్తాను పోయినావు దాసి.
తాను చేసే వరకు మీరు వచ్చింది. ఓ
కానీ ఒక్క ముచ్చట అయ్యా, సురాన ముప్పై మూడు కోట్ల దేవతల పూజకు వేరే ఏ దేవుడన్నా సంతానం ఇచ్చిందా అంటారు.
అయ్యా ఇన్ని రోజులు అంది కొడుకులు కావాలి బిడ్డలు కావాలి కొల్లారు బండ్లు కట్టి కోటి దేవతలు పూజలు చేసారు. మీరు వేరే కాడ ఏ దేవుడన్న మీ భక్తి మీ పూజ మెచ్చి మీకు సంతానం
సంతానం అన్న జోళ్ళు ఇస్తే నీ నాలుక వలగ తీరుతా. కబర్ కుగా
ఏ కూర్చునే కొడుకారు పోరికి
వారి వారి ఇది దొడ్డ అవుతానని కొడుకలు తింటానని ఆశకైనా కూకుంటుంది. ఇది ఎంత తిన్నా కానీ దీనికి ఇంటికర్రాని బాగా తగిలింది, దీని ఇంటికర్రాని బాగా తగిలింది.
ఎండికపోదా ఎంత నడకపోలే.
ఇది ఎంత తిన్నా ఇంతే. లే లే
బాబు నీ పచ్చడి నా మొగడళ్ళకి టాట ఆడియాలి ఇంత ఆడి దెబ్బ ఏంది ఏంది ఏం కావాలి?
దాసి అందరు ఒక రకంగా ఆడియారు, మంచి కొద్ది ఆడిస్తారు.
ఎందుకో
కానీ దాసి ఇన్ని రోజుల సంది నిన్ను
ఓ అవ్వా కొట్టుకుందనా మొత్తుకుందనా లోపలికి వచ్చి ఒత్తుకు
కొట్టుకుందిరా, నీ మొత్తుకుందిరా, లోపలికి సొత్తుకుందిరా.
ఏడిదే వస్తుంది
ఏంటిరా అంతే మాట బయట అనుకుంటా.
మాట బయట పడుకుంటూ ఒత్తుకో.
దాసి.
నలుగుంటే నా లోకాన్ని ముగ్గురు ముల్లోకని అట్టు. నువ్వు గిట్ట అంటే నా మొగడింటే నాకు అత్తేం కావాలి.
నీకో మొగడున్నాడా?
ఏడి
లేడా చూడు
ఏడి
ఏడి
కనబడతాయి చెద్దరు కప్పుకొని లుంగి నిండా ముతుకు పెట్టుకున్నాడు ఆయనే. ఆయనకి ఎంత సిగ్గు అవుతుందో నేను చూసే వరకు.
అబ్బో దొడ్డుకాయల చెద్దరు తీసింది కాదు చెల్లె, ఆయన సిగ్గులు బాగా అయినట్టు.
అది చూడు. ఆవు.
దాసి నీ సంగతి అట్లుండని బామా చంద్రరేఖ.
ఓ
కానీ ఒక్క ముచ్చట, ఇది వారు దాకా వేనాడు మనం సంతాన ఫలం కాలేదని నువ్వు రందిపడ్డకు. మరి హరిశ్చంద్ర మహారాజు కంటే గొప్ప పేరు, నంది విదర్భ కంటే గొప్ప పేరు, సిరిదొండ మహారాజు కంటే గొప్ప పేరు, అరుడే మాంధాత కంటే గొప్ప పేరు, భక్త శ్రీరాని కంటే గొప్ప పేరు. మరి ఏనాడు కనుక నలో చక్రవర్తి కంటే గొప్ప పేరు. నేను ఏనాడు కనుకనేమి చూడు సమయాన కత్తిని పెట్టుకు పోయి ధర్మ గంట కట్టి ధర్మాన జై గంట కొడతా. బామా ఒక్క ముచ్చట, ఎప్పటికప్పటికి అంటారు, తిన్నవారికి మోక్షం ఉండదు, తీసుకున్న వారికి కడుపు నిండదు.
ఏం మాటనయ్యా?
మనం భార్య భర్తలం ధర్మాన కంకణము కాదు. భార్య భర్తలం ధర్మ కంకణం కట్టుకొని ఏనాడు కనుక భోజనం పెడితే తిన్న వారికి కడుపు నిండుది, తీసుకున్న వారికి మరి ఏనాడు కనుకనేమి చూడు బరకత చెందుద్దంటారమ్మ. భార్య భర్తలైన భార్య భర్తలైన ధర్మాన కంకణమ్ము కంకణమ్ము బాదునే.
భర్తలైనా
భార్య భర్తలైన ధర్మానే కంకణంబు వాళ్ళు కట్టుకుంటారు. భార్య భర్తలైన
కన్న తల్లి చూడవమ్మ ఆ తల్లి చంద్రలేఖ, అయ్యో దాన కంకణం చేతిలోనా చేతిలోనా వటనా, అయ్యో గాబిడ్డ చంద్రలేఖ
దాన కంకణం చేతుల్లోనాయి.
అన్నమాట తప్పద్దు బామ అని తప్పదు, ఏనాడు పలికి పొంగద్దు. అవి ఏనాడు మాత్రం పర్వ పత్రవతరేఖ ఏనాడు మనం బతకాలనుకున్నారు.
మరి ఏనాడు కనుకనే భార్య భర్తలు కనుకనే విమానం ప్రమాణం ప్రమాణ స్వీకారం. బామా నా నాలుకే కాగితం, నా మాటలే అక్షరము. మరి ఏనాడు కనుక అన్నమాట తప్ప అబద్ధం ఆడ ముందు పెట్టిన పాదం వెనక పెట్టకుండా భార్య భర్తలు ధర్మాన కంకణం కట్టుకున్నారు. బామా నువ్వు కనుకనేమి ఎంటి మంటలు బట్టి ఎలమలకు దానం చెయ్యి, పైడి మంటలు బట్టి ప్రజలకు దానం చెయ్యి, బంగారు మంటలు బట్టి నువ్వు బ్రాహ్మణులకు దానం చెయ్యి. ఊళ్ళ పొంటి వచ్చేటోళ్ళకు ఏనాడు కనుకనే వచ్చగళ్ళు పుచ్చగళ్ళు అర్ధేజ వాళ్ళు పరదేశ వాళ్ళు జోగులు సన్నాసులకు ఏనాడు కనుక లేదనకుండా దానం చేస్తా. భార్య భర్తలైన ధర్మాన కంకణమ్ము కట్టుకున్న వాళ్ళు భార్య భర్తలైన
భర్తలైనా భర్తలైనా
బామా చంద్రరేఖ ఇంటికాడ నువ్వు పైలవన్నాడు. ఎండి మంటలు బట్టి ఎలువలకు దానం చేయి, పైడి మంటలు బట్టి ప్రజలకు దానం చేయి, బంగారు మంటలు బట్టి బ్రాహ్మణులకు దానం చేయి. ఉన్నది లేదన్నట్టు దానం చేయాలి. ఉన్నోడు తిన్నది మన్ను, లేనోళ్ళు పెట్టింది అన్నం అంటారు. మరి భార్యను లోగిళ్ళల్లో వదిలిపెట్టిన రాజు రాజు కనుక నిమిష సమయాన కత్తిరి పెట్టుకొచ్చిన తలకిరీటాలు బుదకిరీటాలు నిలుదొప్పి కాళ్ళ పక్కలు నూరు వజ్రాల కట్కం చేత పట్టుకొని మరి కత్తిరి మీద కూకున్నాడు రాజు. కచ్చిరి మీద కూకుండి అది అదిగో పచ్చి పౌడా పునా దిగబోలి బంగారి సాయమూలి బంగారి ఐదునడి నా మరుపు పోలి ఆయన ఒంటివాడు నా బాలుడైనా వనరానైనా ముఖ్యమయ్యను
పిచ్చింది, గొడకొచ్చింది, పొరిగొట్టింది, సొల్లు దక్కింది.
రాదు కనుక కత్తిరి మీద రాజ్యం వెళ్ళకుండా ఉండాలి.
హరే రే, ఏడేడు మేడల్ల కలియేడు మేడల్ల కన్న తల్లి ఏనాడు చంద్రలేఖ రోజన రోజు ఏనాడు మాత్రం అన్నమాట తప్పలేదు, అబద్ధం ఆడతలేదు, ముందుకేసిన పాదం ఏనాడు వెనక ఉదిత్తలేదు.
లేదమ్మా.
అట్ల కొన్ని రోజులు కడతానే, అట్ల కొన్ని దినములు కడతానే, ఏనాడు కొన్ని కొన్ని రోజుల పొద్దు కడతా ఉన్నదమ్మా.
మరి ఆనాడు మాత్రం పులియేంద్ర మహారాజు రాజ్యమేలు తండా మేడల కన్నతల్లి చంద్రరేఖ అచ్చగల్ల పుచ్చగల్లకు మాత్రం అనగా దానమ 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 అని దానమో పంచి పెడుతుంది కదరా. ఆడవిల్లా చంద్రరేఖ రామో రాఘవ. మరి ఆ తల్లి కింద ఉన్న దాసులు ఏమనుకుంటాళ్ళు?
అని చెల్లె ఇక ఇగో రావే ఇల్లు వస్తుంది మన దుర దొరసాని పూజల గంట వాయి ఏ దేవుడు నన్ను పూజ మెచ్చి భక్తి మెచ్చి సంతానం ఇచ్చిండు ఇయ్యలేదు ఇయ్యలేదే గొడ్డోడు
అయ్యా ఏంది అక్క రాజు ఏందే? ఆ కానీ ఒక మాట, మన రాజు మనం పిలిచి వాళ్ళ భార్యను తీసిండు, మన చేతిలో పెట్టి ఆ రాజు కచ్చిరికాడు వేండు.
అవు
ఆ రాజును మనం అడిగిన కాలే.
అంతే
దొరసాని మాత్రం దానమ దానమ దానం పంచి పెడుతుంది. మనం దొరసాని అడవులం కాపాయే. మరి పేన కాడ దేవుడు మెచ్చి సంతానం ఇచ్చినా ఇగిలిచ్చినా మనం అడిగి అడిగిన వాళ్ళం కావాలి.
ఏమోనే పాడు వాడు అగ్గిన రోజులు అడగాలే పడురా
మరి దొరసని దగ్గర పోదామని వాళ్ళు ఎదురుగా తలగదరా. వెళ్ళలాకు వచ్చిన జొన్నల బళ్ళు జొన్నల బళ్ళు వెళ్ళలాకు వచ్చిన జొన్నల బళ్ళు జొన్నల బళ్ళు
జొన్నల బాలు నగదారులు
జొన్నల మల్లె
అవి బల్లె కాదు అన్నల బల్లే నగాదారులో, అన్నల బల్లే నగాదారులో.
నగదారులో.
ఓరి అన్నాల బల్లే అయితే వంగి మధ్యల నగాదారులో, వంగి మధ్యల నగాదారులో.
కదా నగదారులో కదా నగదారులో
అయ్యా వంగి మక్కద్దు తల్లి ఆడిబిడ్డవే నగాదారులో, ఆడిబిడ్డవే నగాదారులో.
ఓ తల్లి
అంగి మక్కద్దు తల్లి ఆడిబిడ్డవే నగాదారు, ఆడిబిడ్డవే నగాదారులో. మా పెద్దల్లా నాకొక్క పెయ్యనిచ్చలే నగాదారులో, పెయ్యనిచ్చలే నగాదారులో. మా పెద్దల్ని ఇచ్చిన పెయ్య పేరుకు లేదు నగాదారులో, పత్తకు లేదు నగాదారులో.
పేరుగలేదే నగదారులో నగదారులో
మా నడపల్ల నాకొక్క ఏంది మా అన్న ముచ్చట పెడతాడు కాదు పాడాయి.
ఆహా ఏంది
మా నడపల్ల నాకొక్క నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులో. మా నడపల్ల పెట్టిన నాడపోయనే నగాదారులు, తెగిపోయనే నగాదారులో. మా పిల్లల నాకొక్క చీర పెట్టినే నగాదారులు, చీర పెట్టినే నగాదారులో.
తీరన
మా పిల్లల పెట్టి చీర తిరిగిపోయినే నగాదారులో, పొక్క పడ్డది నగాదారులో. ఆనాడు దాసి బిడ్డల గర్మ కాంతలు కాంగరాలు మాత్రమనగా దురసాని ఉండే మేడల్ల కత్తెనమ్మా. దొరసాని బేటీగా చిల్లగదరా. అవ్వా దొరసాని చంద్రరేఖ, తను ఒక మాటగా రావా.
రామ రామ రఘు రామదేవ అయ్య రామ అయ్యో రామ అయ్యో అయ్యయ్యో ఓ రామ అయ్యో దేవుడా. కన్న ఇల్ల చంద్రలేఖ కన్న తల్లి ధన ధను ధన ధన చంద్రలేఖ ఏనాడు వాళ్ళ దగ్గర ఎరవచ్చినది. అమ్మ దాసి ఎందుకొరకు వచ్చిల్లే?
అమ్మా చంద్రరేఖ, ఏ రాత్రి నీ కొరకే మేము మస్తు బాధపడతాం.
ఏ
ఇన్ని రోజుల ఇన్ని రోజుల సంది చేతుల పోయాక ఆనాడు పోతురి, ఆనాడు కాంచిన వాటి కనబడతాను.
అవును
మరి దేవుడు నీకు సంతానం ఇచ్చిండా, ఐకిలు ఇచ్చిండా?
అమ్మా, అన్ని దేవతల పూజలు చేసినాం కానీ మా గర్భాన ఏ దేవుడన్న మెచ్చి ఏనాడు సంతాన ఫలం ఒడిగట్టలేదు తల్లులారా.
ఏంది ఏ దేవుడు మీ పూజ మీ భక్తి మెచ్చి సంతానం చేయలేదా?
అవు
అమ్మా ఎందుకమ్మా మీ గొడ్డు బతుకు ఉన్న భూమికి బారు ఏగిరెత్తే గొడ్డు దాని ముఖం చూస్తాను. పూల చెట్టు నీళ్లు పోతే పూసలేదు కాసులేదు, పళ్ళ చెట్టు నీళ్లు పోతే కాసు లేదు పూసలేదు, బర్రెకు కనుక కుడిది పెడితే బర్రెకు సంతానం లేదు, సకల ఒక అన్నం పెడితే సకల ఒక సంతానం లేదు. ఎందుకమ్మా నీ బతుకు పాడువాడా?
మాకంటే లంచముండా అది కాదే
మంచిగా ఉంటుంది
ఓ లంచే ఏందే అదే
మా చెల్లె మంచిగా ఉంటుంది
ఏమంటాయి ఏమంటాయి?
అదే కాకపోయినా మనం మనం పని చేస్తాను, మనకు కూడా పిల్లలు లేవా బిడ్డలు లేవా కొడుకులు లేరా, ఎందుకు బతాందా దొరసాని?
అంతే. ఎవ్వలేకపాయ.
ఓ బావి దొరుకుతలేదా, ఓ చెరువు దొరుకుతలేదా? నేనే కొట్టుదాన్ని అయితే పల్లెలో నీళ్లు పోసుకొని బావి అని దునికి సత్తు,
ఏ పల్లెలో నీళ్ళు పోసుకొని అవును చెల్లె, నువ్వు ఏ పల్లెలో పడుతుంది?
ఆ పల్లెలు వాడితే నువ్వు
లేకపోతే ఉల్లాకుతోటి ఉరిపెట్టుకొని సత్తును. ఎందుకు బత్తందా అని గొడ్డు పట్టుకు పాడవాడా
మన ఆరాలు మన పెద్ద ఆరాలు లంచ్ ఎడగొడుతుంది కొట్టు పోదురా.
ఏమంటది?
ఏ అంటే ఇక మా ఆరాలు ఆరాలు నువ్వు చెప్పు, మా పెద్ద ఆరాలు పెద్ద ఆరాలా నువ్వే చెప్పు.
చెప్పరాదు పెద్దవా చెప్పరాదు.
గిన్ని రోజులు తండ్రి ఎందుకు
దాని సంపాదన ఎందుకవ్వా, ఎందుకు ఇదేని బత్తంది అది కొట్టుది?
అరే
ఎన్ని ఎన్ని రోజులు నా ఎన్ని రోజులు బుక్కలు లంచ్ ఏం కొడతా నీకు లంచ్ దిబెల్ బియ్యాన్ని కొట్ట పడుతుంది నీకు కొట్టు పోడు
ఓ కొడుకుల్లా బిడ్డల్లా.
అరే అమ్మవారు చంద్రలేఖ గారా,
దాచోళ్ళ మాట.
ఎందుకవ్వ నీ బతుకు మీద మన్నువయ్యా, నీ బతుకు మీద దుమ్మువయ్యా. ఇవాళ నీ చేత అన్నం పెడితే ఏనాడు వాళ్ళు గొడ్డులైతన్లు, నువ్వు ఎన్నాడు ఏనాడు మాత్రం నీ బతుకెందుకు, నీ బతుకు మీద మన్నువయ్యా. సత్యతందుకు ఏ చెట్టు దొరుకుతలేదా, సత్యతందుకు ఏనాడు ఏ బావి దొరుకుతలేదా, బాయిల వాడిని ప్రాణం తీసుకుంటేంది. వాళ్ళన్న మాటలు ఆ తల్లి చంద్రలేఖకే అమ్మా ఓ అమ్మా, నా బతుకు మీద మన్నువయ్యా మన్నువయ్యా,
మన్నువయ్యా మన్నువయ్యా
నా బతుకు మీద మన్నువయ్యా మన్నువయ్యా,
మన్నువయ్యా మన్నువయ్యా
నా బతుకు మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా,
మన్నువయ్యా దమ్మువయ్యా
నేను వంద రోజుల పుట్టలేదా ఓ దేవుడా,
ఓ దేవుడా
నేను కొందరోల పెరగలేదా నారాయణ.
నారాయణ.
అమ్మా
సరే
ఇవాళ నాకొక్క కొడుకు ఉన్నాడు, నాకు గిన్ని బాధలు రాకపోవు, గొడ్డు నిండా దూరమాయి కనుకున్న కన్న తల్లి లేక ఈ జనములోన నేను బతుకుదునేమో. అమ్మా నారాయణ మన్నువయ్యా మన్నువయ్యా,
మీద మన్నువయ్యా మన్నువయ్యా
నా బతుకు మీద మన్నువయ్యా మన్నువయ్యా,
నీ బతుకు మీద మన్నువయ్యా మన్నువయ్యా
మన్నవయ్యా
నా బతుకు మీద దుమ్ము అయ్యా దుమ్ము అయ్యో.
అయ్యో
దుమ్మువయ్యా
ఆ దేవుడ నీ గుల్ల మన్ను మన్నువయ్యా,
నా మనవయ్యా
నీ గుళ్ళ మన్ను మన్నువయ్యా
అయ్యా దేవుడ నీ గుల్ల దుమ్ము దుమ్ము అయ్యో.
దుమ్మువయ్యో.
దుమ్మువయ్యా.
అమ్మా ఇవాళ
అరే రే
నా గర్భాన ఒక కొడుకు.
బాగా అలవాడుతుంది.
అయ్య రాముడ రామన్న రామ రామ రామ,
రామ రామ
అయ్య రాముడ రామన్న రామ రామ రామ.
రామ.